Hi hello welcome to G R T V. గండం గడిచింది, తీరం దాటిన మొంథా తుఫాన్. మరో ఆరు గంటల్లో మొంథా తీవ్ర తుఫాన్ను మచిలీపట్నం కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో నిన్న రాత్రి పదకొండున్నర గంటల నుంచి పన్నెండున్నర గంటల మధ్య తీరాన్ని దాటిందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇది రానున్న ఆరు గంటల్లో తుఫానుగా బలహీన పడుతుందని వెల్లడించింది. దీని ప్రభావంతో ఈ రోజు కూడా శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దాటే సమయంలో పొరుగున ఉన్న ఒడిశాలో కూడా దీని ప్రభావం కనిపించింది. ఇక్కడ పదిహేను జిల్లాల్లో సాధారణ జనజీవనం స్తంభించింది. రాత్రి ఏడు గంటలకు తీరం దాటే ప్రక్రియ ప్రారంభమైందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది గరిష్టంగా గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తుంది. నైరుతి దానిని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్రమైన తుఫాన్ను మొంథా తుఫాన్ అంటారు. ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి తీరాన్ని తాకడం ప్రారంభించిందని, దీని వలన అనేక తీర ప్రాంత జిల్లాలకు బలమైన గాలులు, భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మొంథా అనే పేరు ఎవరు పెట్టారు? దాని అర్థం ఏంటి? థాయ్ భాషలో సువాసన గల పువ్వు అని అర్థం వచ్చే మొంథా అనే పేరును ఈ తుఫానుకు థాయిలాండ్ కేటాయించింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.